తెలంగాణలోని ఖనిజ సంపదను కార్పొరేట్ శక్తులకి ధారాదత్తం చేసేందుకు బీజేపీ కుట్రలు చేస్తోంది. అందుకు ఇక్కడి రేవంత్ సర్కారు కూడా వత్తాసు పలికింది. సింగరేణి గనుల వేలంపై దూకుడు పెంచిన కాంగ్రెస్ సర్కారు ప్రైవేటీకరణ వేలం పాటకు సంపూర్ణ మద్దతు కూడా తెలిపింది. తెలంగాణ ప్రయోజనాల పట్ల నిబద్ధతలో డొల్లతనం, మాట మీద నిలబడడం మాకు చేత కాదని కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి చాటుకుంది. బొగ్గు గనుల వేలం వద్దని గతంలో పీసీసీ చీఫ్గా ప్రధాని మోదీకి లేఖ రాసిన రేవంత్ రెడ్డి ఇప్పుడు వేలంలో పాల్గొనాలని నిర్ణయం తీసుకున్నారు. స్వయంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఈ వేలంలో పాల్గొంటున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ సింగరేణిని ప్రైవేటీకరించే దిశగా కలిసికట్టుగా పనిచేస్తున్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఎట్టి పరిస్థితులలో సింగరేణి గనుల వేలాన్ని రద్దు చేయాలని హెచ్చరించారు. కాంగ్రెస్ కుట్రల్ని కేటీఆర్ బయటపెట్టడంతో కాంగ్రెస్ తెల్లమొహం వేసింది.
కోల్ బ్లాక్స్ ని నేరుగా అలాట్ చేయాలి సింగరేణికి, ఆక్షన్ పెట్టవద్దు అని ఆనాడు పిసిసి అధ్యక్షుడి హోదాలో గౌరవ పార్లమెంట్ సభ్యుడిగా రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారికి రాసిన ఉత్తరం, పేపర్లో ఆనాడు వచ్చిన కథనాలు. 2021 డిసెంబర్ 11 నాడు కోల్ బ్లాక్స్ కేటాయించండి సింగరేణికి అని డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ గా ఇలా ఏం మారింది? ఎందుకు ముఖ్యమంత్రిగా మీరు ఆ వేలం పాటలో మేము పాల్గొంటాము అనే మాట చెప్తా ఉన్నారు?
సింగరేణి గనుల ప్రైవేటీకరణ మీద నష్ట నివారణ చర్యలు మొదలుపెట్టింది. ప్రజాగ్రహంతో మాడి మసైపోతామనే భయంతో వణికిన కాంగ్రెస్ నాయకత్వం దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుగా మసిపూసేందుకు ప్రయత్నిస్తోంది. ఉదయం వేలానికి ఓకే చెప్పి సాయంత్రానికి సన్నాయి నొక్కులు నొక్కిన కాంగ్రెస్ ఆగ మేఘాల మీద ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ ను బద్నాం చేసేందుకు తెరలేపింది. అయితే బొగ్గు గనుల వేలం నిర్ణయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెనక్కి తీసుకోవాలని, వేలం ఆపే వరకు పోరాటం ఆపేది లేదని బీఆర్ఎస్ తేల్చి చెప్పింది.